Hi hello, మనం ఇప్పుడు pawan kalyan వీరాభిమాని. ఆ రోజున ఆయన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో దగ్గర నుంచి ఈరోజు వకీల్ సాబ్ వరకు ఎన్ని సినిమాలు విడుదలయ్యాయో హిట్కి ఫ్లాప్కి సంబంధం లేకుండా ప్రతి సినిమాను చూసి అనలైజ్ చేసి రివ్యూలు రాసి ఇది ఇట్లా కాదు ఇట్లా చేసి ఉంటే బాగుండు, ఇది ఇది కాదు అలాగా, అది కాదు ఇలాగా అని ఎన్నో అభిప్రాయాలను వ్యక్తం చేసి ఇప్పటి వరకు ఆ ఊరికి, pawan kalyan సొంత ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో తన స్వగ్రామం కలిగిన ఒక వీరాభిమాని, పేరు చెప్పడానికి ఇష్టం లేని ఒక వీరాభిమాని. ఈయనకున్న అదనపు క్వాలిఫికేషన్ ఏంటంటే మానసిక విశ్లేషకులైన. నమస్తే సార్. ఇప్పుడు pawan kalyan నిన్న ఒక స్పీచ్ చేయడంలో భాగంగా ఒక టిపికల్గా 2-3 డైలాగులు కొట్టాడు సార్. ఫస్ట్ ఏంటంటే, నేను ఓడిపోవడానికి కారణం ఫలానా ఆ రోజున అధికంగా పోలైన ఓట్లు, 1,00,000 ఓట్లు ఉంటే అక్కడ 1,08,000 ఓట్లు పోలైనాయి, దీనివల్ల నేను ఓడిపోయాను, ఇలాంటి కామెంట్ చేశాడు. దీన్ని మరి 4 ఏళ్ల తర్వాత ఏం చేశారని చెప్పి సోషల్ మీడియా మొత్తం హోరెత్తుతోంది. దీని మీద మీరేమంటారు?
అంటే ఫస్ట్ సార్ మీరు చూసానన్నారు కదా ఆ వీడియో మీటింగ్ అంతా కూడా నేను కాన్సన్ట్రేషన్ చేయలేదు. కానీ ఏంటంటే ఫస్ట్ మీరు చెప్పిన దాని ప్రకారం అలాంటివి ఎన్నో జరుగుతాయి సార్. కొన్ని వేలు మిస్టేక్స్ pawan kalyan చేస్తూ ఉంటాడు. ఆయనకున్న బుద్ధి ఏంటంటే ఆ క్షణంలో మైక్ పట్టుకుంటే మాట్లాడితే అది ప్రజలు నమ్మేస్తారు అని తప్ప నిన్నేమన్నాను మొన్నేమన్నాను అసలు తప్పు అన్నానా రైట్ అన్నానా ఏమి ఉండదు.
అని నమ్ముతాడు. ఎందుకని
అది మెంటాలిటీ, అది మానసిక వైద్యులు కూడా తెలియదు, అందనంత లోతు ఉంటుంది.
అందనంత లోతు ఉంటుంది అది. ఎందుకని?
ఆయనకు ముందు 1,00,000 బుక్స్ పెట్టుకుంటే చదివేసిన భ్రమలో ఉంటాడు. ఒక డ్రీమిస్ట్, ఒక భ్రమలో ఉంటాడు. 10 మంది సీఎం సీఎం అంటే సీఎం అయిపోయినట్టు ఫీల్ అవుతుంటాడు. కానీ అవ్వడానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి, దానికి ఉన్న నిజాయితీ ఏంటి, హానెస్ట్ ఏంటి, దాని వే ఏంటి, ఎంత కృషి చేయాలి, ఎంతమందిని ఒక బలగాన్ని ఒక నిజాయితీని ఏముండదు, కాల్కులేషన్ ఉండదు, అసలు ఎలాంటిది ఇది ఉండదు.
నిరూపించుకోవాలి.
తనకున్న చీకట్లో ఉన్న గుడ్డి దారిని నమ్ముకుంటూ వెళ్ళిపోతుంటాడు.
ఓకే.
అందుకే ఈరోజు చూడండి మీరు, తన ఫ్యామిలీస్ కూడా వాడు వస్తాడో రాడో, మాట్లాడతాడో మాట్లాడడో, వాడు ఉన్నాడో లేడో, ఈ రకంగా ఉంటారు వాళ్ళు. ఎప్పుడు కూడా చూడండి బాండింగ్ అనేది అందరిలో ఒకలా ఉంటుంది, ఈయనతో ఒకలా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈయన ఒక డై మెంటాలిటీ, అంటే ఒక రకం, అదో రకం అంటారు కదా, అదో రకం, ప్రపంచానికి అందని అదొక రకం.
అదో రకం ఇది.
కాబట్టి ఈయన అసలు పొలిటికల్ కాదండి. మీరు మనమంతా కష్టపడుతున్నాం. ఇప్పుడు ఆయన మీటింగ్లో ఏమన్నాడు, ముందేమన్నాడు, వెనకేమన్నాడు, జగన్ అన్నాడు, చంద్రబాబు, ఇది కాదు అసలు. యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన ఒక నంది అవార్డు కూడా తీసుకున్నాడు, నాకు తెలియదు ఇప్పుడు అవార్డు కూడా తీసుకోలేదు, యాక్టర్గా కూడా నిరూపించుకోలే.
ఓకే.
ఊరికి భ్రమ, ఎన్నో సినిమాలు ఆడుతుంటాయి. చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి లాంటి ఒక పర్సన్ తమ్ముడు ఎలాంటి యాటిట్యూడ్, ఎలాంటి బిహేవియర్, ఎలాంటి ఒక ఇన్బిల్ట్ ఫీల్.
మరి ఇంత క్రేజ్ ఎలా వచ్చింది ఆయనకి?
అది క్రేజ్ అంటే డైరెక్టర్స్ క్రేజ్ సార్. ఇది నిజంగా ఒక టైమింగ్ అది. ఒక pawan kalyan మరి క్రేజ్ అంటే ఎక్కడ క్రేజ్ సార్? మరి ఎన్ని సినిమాలు ఆడాలి?
ఆయన
నిజంగా ఒక ఫ్యాన్స్ అనేవాళ్ళు నిజంగా ఆ క్రేజ్ని మెయింటైన్ చేసేవాళ్ళు ఉంటే మిగతా సినిమాలు కూడా వాటికి విజువల్లు, పూలాభిషేకాలు, పాలాభిషేకాలు చేసేవారు. జరిగావు కదా ప్రాక్టికల్గా అయితే. మరి ఎన్ని ఫ్లాపులు ఎక్కువ, ఏదో రెండు సినిమాలు పట్టుకుని వేలపడ్డం ఏంటి? సో ఆ టైంలో ఆ జనరేషన్ ఉన్న పిచ్చి. రామ్ గోపాల్ వర్మ శివ సినిమాలో చైన్ లాగితే వైజాగ్ జగదంబ థియేటర్లో రక్తాలు కారుకుని కొట్టి ప్రపంచం అదొక వరల్డ్ తర్వాత ఏమైంది?
ఒక ఊపు ఊపింది.
ఎప్పుడు ఒకలా ఉండదు. ఫ్యాన్స్ వాళ్ళ అరుపులు, వాళ్ళ తల క్రౌడ్, వాళ్ళ తలకి ఇది ఈ భ్రమ.
మరి ఇంతమంది అభిమానులు ఎందుకు pawan kalyan ఆయన ఇట్లా వచ్చి నిలబడంగానే విపరీతంగా జనం ఎలా గుమిగూడుతారు?
ఇంతమంది?
ఆయనకి అభిమానులు అంత గొప్పగా ఎలా?
ఎందుకు మీకు తెలుసా? ఒకసారి ఏ పెద్ద వింత ఏం కాదు అది. ఒకవేళ pawan kalyan భ్రమలో ఉన్నాడేమో, లేకపోతే టోటల్గా ఛానల్లో అనుకునే వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ ఒక భ్రమలో ఉన్నారేమో. ఒకసారి స్పెషల్ స్టేటస్ గురించి వచ్చేస్తా, ఎరగదీసేస్తా, సముద్ర కెరటాలు లేపేస్తా, దుమ్మేస్తా అన్నాడు. అది ఇంట్లో కూర్చున్నాడు. ఎవరు ఫోన్ చేశారో ఏమో, భయపెట్టారు, ఎవరు భయపెట్టి ఉంటారు, లేకపోతే pawan kalyan భయం ఎవరు ఉండదు. ఇంత అంతా అని చెప్పి ఇంట్లో కూర్చున్నాడు. ఆ టైంలో మన హృదయకాలేయం హీరో సంపూర్ణేష్ బాబు వచ్చి, సంపూర్ణేష్ బాబు వస్తే లక్షల మంది జనం సముద్ర కెరటాలు పోటెత్తినట్టు వచ్చి.
సంపూర్ణేష్ ఎక్కడికి?
వైజాగ్.
ఓకే.
ఏంటి ఎలాంటి పీక్ టైంలో మీకు నేను సపోర్ట్ ఇస్తున్న ఆయన వస్తే ఆయనకు వచ్చిన జనం మరి ఏంటి పెద్ద తేడా ఏంటి?
ఆయన ఎక్కడో తెలంగాణ అతను. సంపూర్ణేష్ బాబు pawan kalyan ఒకటే అంటారు మీరు, క్రౌడ్ పుల్లర్స్లో భాగంగా
ఒకటే అంతే కదా. ఏంటి పెద్ద తేడా ఏముంది? వీళ్ళకి బిల్డప్ అంటే ఏంటంటే డబ్బు ఉంది, క్రౌడ్ ఉంది, అది ఉత్తి సోషల్ మీడియా వాటిలో వీటిలో ఉత్తి అరుపులు కేకలు. సార్ ఎంత ఉత్తి ఏంటంటే ఇప్పుడు చెగువేరా అనేవాడు ఎవడో మనకు తెలియదు, నిజంగా తెలియదు. ఎలా ఉంటాడు, అతను ఏం చేశాడు, అతని ఫోటో ఏంటో నిజంగా తెలియదు. కానీ చెగువేరా ఫోటో చూస్తే నాకు కొంచెం అట్రాక్షన్, ఎందుకు బిల్డప్గా బాగుంటుంది. నా టీ షర్ట్ మీద ఉందనుకోండి చాలా బాగుంటుంది. నాకు డిజైన్ పరంగా ఒక విజువలైజేషన్గా అట్రాక్ట్ అవుతాం. ఒక సినిమాలో ఒక చెయ్యి ఎలాగంటాం. బద్రి సినిమాలో డైరెక్టర్ లేని పేరు హీరో కిందకు వస్తుందని నాకు అర్థం కాదు. డైరెక్టర్ ఎవడో ఎక్కడ ఉన్నాడో తెలియదు. పూరి జగన్నాథ్ రగ్గొట్టాడు బద్రి. ఖుషి ఎక్కడో తమిళ సూర్య తీసింది. ఆయన ఏడి, ఆయన పేరు ఎవరికైనా ఫ్యాన్స్కి తెలుసా? ఆయనకి లేని పేరు pawan kalyan ఏంటండి?
ఎస్జే సూర్య ఖుషి తీశాడు.
ఖుషి తీసి. మరి ఎలాంటి డైరెక్టర్, ఎలా అంత స్క్రిప్ట్, అంత యాటిట్యూడ్, అంత <clears throat> ఇది ఉండబట్టే కదా pawan kalyan.
అంతేగా. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సినిమా జానీ అడుక్కు తినేది, అడుక్కు తినేది ఎవడు చూడలే థియేటర్లో ఒకడు ఇద్దరు ముగ్గురు రిలీజ్ టైం.
హ్మ్. ఆ! సార్, మీరు pawan kalyan మీద ఒక వీరాభిమానిగా, ఆయన పక్కింట్లో లేకపోతే 2 కిలోమీటర్ల దూరంలోని ఒక గ్రామస్తుడిగా ఆయన మీద మీకు చాలా అభిమానం ఉండి అది ఈ రోజున వెక్స్ అయిపోయినట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
ఆ అభిమానానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది సార్.
ఎక్స్పైరీ డేట్ అయిపోయింది.
ఆ అభిమానానికి అదేమి మన అదే ఒంట్లో ఒక పార్ట్ కాదు, బాడీలో ఒక పార్ట్ కాదు అది.
ఆ! ఆ! ఓకే.
అదొక దానికి ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్.
అభిమానానికి అనేది
ఇప్పుడు ఆ రోజున ఆయన ఓన్ డైరెక్షన్‌లో వచ్చిన 'జానీ' ఈ రోజున ఆయన ఓన్ డైరెక్షన్‌లో వస్తుందా? లేకపోతే చంద్రబాబు డైరెక్షన్‌లో వస్తుందా తెలీదు.
అజ్ఞాతవాసులు
ఈ జనసేన ఈ రెండిటికి ఏంటంటారు?
ఇదంతా ఆయన మైండ్ సెట్.
హ్మ్.
సింపుల్ ఆన్సర్, ఒక మైండ్ సెట్ అంతే. ఆ మైండ్ సెట్ ప్రజలు ఏంటి నిజంగా మీరు అన్నట్టు సోషల్ మీడియాలు కొట్టుకుంటున్నాయి, ప్రజలు కొట్టుకుంటున్నారు, ఆ యూట్యూబ్లు, సినిమా ఇండస్ట్రీలో కొట్టేసుకుంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా కొట్టుకునే వాళ్ళైతే ఒక్క సీటు ఆ ఉన్న సీటు కూడా అటు పోతాను రా బాబు నీ దగ్గర ఎందుకంటాడు రాపాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పండి, ఇప్పుడు మనిషి పవర్ఫుల్ అయితే ఓ రాక రాక ఒక్క సీటు వచ్చింది, ఆ ఒక్క సీటు కూడా నేను వద్దురా బాబు నీ దగ్గర ఎందుకుంటా, జగన్మోహన్ రెడ్డి బాబు నువ్వు ఎందుకు అంటాడు లాజికల్గా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇంత గోలగోల చేసి గాజువాక 2 చోట్ల పోటీ చేసి డౌట్ వచ్చి
ఇప్పుడు దాని మీద పెద్ద గొడవ ఏంటంటే అక్కడ ఓట్లు ఎక్కువ పడిపోయాయి, దొంగ ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ చూస్తుంటే లాస్ట్కి నేను ఓడిపోయాను. ఇది చూడండి, నేను చదువుతాను. కక్ష కట్టి నన్ను 2 చోట్ల ఓడించారు, ఉన్న ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు పోలయ్యాయి అనేది ఆయన కామెంట్.
ఇప్పుడు
ఇక్కడ చూస్తే ఎన్నికల కమిషన్ లెక్కల ప్రకారం గాజువాకలో మొత్తం ఓట్లు 3,10,011, మొత్తం పోలైన ఓట్లు 1,99,284, పోలింగ్ శాతం 64.28 28. భీమవరం మొత్తం ఓట్లు 2,46,424, మొత్తం పోలైన ఓట్లు 1,92,061, పోలింగ్ శాతం 77.94. ఓడిపోయిన 4 ఏళ్ల తర్వాత తాను ఎందుకు ఓడిపోయాడో ఇప్పుడు చెప్పడం వల్ల యూజ్ ఏంటి? ఈయన చాలా చైతన్యవంతుడిగా ఆయన చెప్పాడు.
ఆయన చెప్పుకుంటున్నాడా, రాత్రంతా కూర్చొని బుక్కులన్నీ తిరిగేసి పాపం నానా కష్టాలు పడి ఆయన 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 ఏంటో ఆయన తెలుసుకున్నట్టున్నాడు.
ఆ. ఉమ్, ఉమ్,
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎలక్షన్ గురించి ఆయన గెలవడం ఓడిపోవడం గురించి తెలుసుకునేవాడు సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందో తెలుసుకోమనండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సింపుల్. ఎందుకు సరే ఇదంతా టైం వేస్ట్ పనులు కదా.
ఉమ్.
అంత లెక్కలు తీసి ఎలక్షన్ రిగ్గింగ్ అందని మోసం అని అదని ఇదని అనే బదులు సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఇంత ఫ్లాప్ అయిందనేసి ఆయన దాన్ని అనాలిసిస్ చేయమనండి.
అవును, మంచి ఐడియా ఇది. ఉమ్. సార్, ఇప్పుడు మీరేమంటుంటారంటే మీ సోషల్ స్టేటస్ లేకపోతే మీ స్టేటస్లో నేను రెగ్యులర్గా చూస్తుంటా, all is belongs to mind set అంటారు. మీరు మైండ్ మీద ఎక్కువ ధ్యాస పెట్టి ఆలోచన చేసి అనలైజ్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా.
అలాంటి అన్నీ కలిసి ఆ మైండ్ సెట్లోనే ఉంటాయి అని చెప్పడంలో భాగంగా చూస్తే Pawan Kalyan, what is Pawan Kalyan's mind set? ఆ పర్సనల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, మూవీకల్ కావచ్చు.
Empty mind set.
Empty mind చెప్పలేడు.
ఏబిసిడీలు అడిగినా చెప్పలేడు, 1 2 3లు అడిగినా చెప్పలేడు. ఆహా, నిజంగా చెప్పలేడు. ఇప్పుడు కంగారులో ఎన్ని పిల్లలు అయినా కూడా చెప్పలేడు. ఇప్పుడు
చాలా భయంకరమైన కామెంట్ చేస్తున్నారు మీరు.
నిజంగానే కంగారులో మీరు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారని కూడా చెప్పలేడు, ఎంతమంది పిల్లలని కూడా చెప్పలేడు.
కంగారులో ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయో కూడా చెప్పలేదు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలో చెప్పలేడు, ఎన్ని మండలాల్లో చెప్పలేడు, మనకి ఎన్ని స్టేటస్లు చెప్పలేడు. మనకి ఇప్పుడు చంద్రబాబు వచ్చినా కూడా క్యాపిటల్ ఎక్కడ కూడా చెప్పలేడు. క్లారిటీ లేని మనిషి. ఆయనలో ఏం లేదు కదా, ఆయనలో ఏముంది చెప్పండి.
ఎందుకు ఈయన సినిమాల్లోకి వచ్చాక ఇలా అయి ఉంటాడా, లేకపోతే అంతకన్నా ముందు ఉంటుందా? ఆయన ఫ్యామిలీ వల్ల, ఆయన లేకపోతే ఆయన మానసిక స్థితి అలాంటిదా, లేకపోతే ఆయన జాతకం అలాంటిదా, ఏంది ఇది?
ఇప్పుడు మనిషి పెరుగుదల అనేది చాలా రకాలుగా ఉంటుంది సార్. ఇప్పుడు సపోజ్ ఒక ఆఫీసులో ఒక పర్సన్ని అందరూ వదిలేశారు అనుకోండి, ఆటోమేటిక్గా వాడు మైండ్ సెట్ అనేది ఒక ఎలోన్ అయిపోద్ది,
నరకం అయిపోద్ది, ఎలోన్, ఒంటరితనం అది.
లైన్ అవ్వదు, ఎలోన్ అయిపోద్ది, ఎలోన్ అయిపోద్ది, లైన్ అవ్వదు, ఎలోన్ అయిపోద్ది. ఆటోమేటిక్గా ఏంటంటే ఆ నూతిలో కప్పకి నువ్వే ప్రపంచం అన్నట్టు తను తన ప్రపంచాన్ని తను డిసైడ్ చేసేసుకుంటాడు. ఈక్వల్ టు లైక్ సేమ్ ఆయన ఎవడు నిత్యానంద పరిపూర్ణ ఎవరు
నిత్యానంద అక్కడికి వెళ్ళిపోయాడు కదా.
సేమ్ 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 వరల్డ్ ఇతంది, సేమ్ వరల్డ్.
తనే ఒక దేశాన్ని క్రియేట్ చేసుకున్నాడు.
ఆహా, మనం అర్థం చేసుకోక కానీ ఈయన ప్రపంచం కూడా సేమ్ ఆయనకు రిలేటెడ్గా ఉంటుంది. నిత్యానంద అతను ఉన్నాడు కదా, సేమ్ కేరళనంద సేమ్ సేమ్ లైక్ అన్నమాట.
నిత్యానందే.
మనం అర్థం చేసుకోక, chandrababu naidu గారు అర్థం చేసుకోక, ఈయనంతా పవర్ఫుల్ క్యాండిడేట్ కాదు. ఈయన అసలు దేనికి కూడా అడుగు పెడితే అంతే, అడుగు పెడితే అంతే. అది అర్థం చేసుకోకనే ఇంత విజనరీ ఇట్లా తయారైండు. అంటే ఒక ఏజ్ వచ్చినాక ఎవరైనా అలాగే తయారవుతారు అనుకోండి. సో ఇది
ఇప్పుడు pawan kalyan అనేవాడు మొన్నటి వరకు ఏమన్నాడంటే నేను రంగాని చూడలేదు అన్నాడు. తర్వాత ఏమన్నాడు, ఈ 10 ఏళ్ల వేడుకలో, ఆయన పార్టీ పుట్టిన 10 ఏళ్ల వేడుకలో, లేదు నేను ఆయనకి గ్లాస్ ఇచ్చాను, అసలు మా గ్లాసు గుర్తే నేను ఆ రోజున రంగాకి టీ ఇచ్చిన గ్లాసే ఈ గ్లాసు, అందుకే నేను గ్లాసు గుర్తు పెట్టుకున్నా అన్న ధోరణిలో మాట్లాడాడు. ధోరణిలో చెప్తున్నా నేను, ఆయన యాజ్ it is ఇదే అన్నాడు కాదు. చూశాను ఒకసారి, చూడలేదని ఒకసారి, నాకు తెలుసని ఒకసారి, తెలియలేదని ఒకసారి.
దేనికైనా ఒక సబ్జెక్ట్ అనేది ఉండాలి సార్. గ్లాస్ గుర్తు పెట్టుకున్నాం అంటే ఎవడికో టీ ఇచ్చాము తాగాడు అందుకే నేను పెట్టేసుకున్నానంటే వాడు లీడర్ ఎందుకు అవుతాడు? మరీ అంత చీప్గా. అక్కడ పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో నేను వాడికి టీ ఇచ్చాను కాబట్టి వాడు తాగాడు కాబట్టి నేను గ్లాస్ సింబల్ పెట్టాను మీరు గుద్దేయండి అంటే ఇంతకన్నా వరస్ట్ ఫీలర్స్ ఎవరైనా ఉంటారా?
ఉంటారు.
ఒకసారి చూడలేదంటాడు, ఒకసారి చూశానంటాడు, ఒకసారి అదంటాడు, ఒకసారి ఇదంటాడు.
అదే అదే అంటాడు.
ఏంది దాన్ని ఎలా అనలైజ్ చేసుకోవాలి?
మతి స్థిమితం. ఒక మనిషి తనలో తాను మాట్లాడుకునే విధానం అది. ప్రపంచంలో 2 టైప్ ఉంటారు. ఎదుటోడితో మాట్లాడే విధానం ఒకటి, తనలో తాను మాట్లాడేసుకొని అదే నిజం అనుకునేవాడు.
తనలో తాను మాట్లాడుకున్నా. ఓకే,
అది ఫస్ట్లో బ్రాండ్ అన్నమాట. బ్రాండ్ అంబాసిడర్ పవన్ కళ్యాణ్.
దీనికి తనలో తను మాట్లాడుకునే ఒకానొక మైండ్ సెట్ ఉన్న వ్యక్తి కావడం వల్ల pawan kalyan ఈ రోజున తను అనుకున్నవి క్రాస్ చెక్ చేసుకోకుండా బయటకు చెప్పేయడం.
pawan kalyan. పవన్ ఆహా! క్రాస్ చెక్ చేసుకోడు.
అంటే ఊహల్లో, ఇదంతా ఊహాలోకం.
ఓహ్! హ్మ్.
ఊహాలోకాన్ని తన సినిమాలో ఎలా ఊహల్లో వ్యవహరిస్తుంటాడో ఆ పాత్ర ద్వారా దానికి చాలా ఎక్కువ విలువ ఉంది, నేను కొడితే 10 మంది పడిపోతారు అనే కోణంలో వీళ్ళు ఊహల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు బయట కూడా ఇలాగే ఉండడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్. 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 అవును. 100%. లేకపోతే మరి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్‌కి ఎందుకంత తేడా?
కారణం
తేడా? ఇప్పుడు ఆయన కసి, కృషి అన్నీ నమ్ముకొని, పట్టుదల నమ్ముకొని, ఒక ఏంటంటే ఆయన సంకల్పం ఉంటది. మెగాస్టార్‌కి ఒక సంకల్పం ఉంటది. మనసా వాచా కర్మణః మనం పని చేస్తే గాని జరగదు. ఒకవేళ కుదరలేదా లివ్ it. దాన్ని వదిలేయి. అది జెండా అయినా ఏదైనా దాని జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ చేసామంటే మనస్ఫూర్తి చేయడం. ఆ గుణంలో ఇతను ఆపోజిట్.
ఓకే.
Complete opposite. కాబట్టి
మరి ఆయన అలా అంటంలే, ఆయన ఏమన్నాడంటే నేను 2019 ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయి నాకున్న ఒక సీటు కూడా ఆపోజిట్ అంటే తన ప్రత్యర్థి పార్టీ కోల్పోయిన తర్వాత వీడికి ఉండడు అని అన్నారు.
అనరు. హ్మ్. హ్మ్.
నేను ఆనాటి నుంచి అప్పటి వరకు నేను 5 ఏళ్ళు ఉన్నా, ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు, మొత్తం 10 ఏళ్ళు ఉన్నాను నేను.
హ్మ్.
చాలామంది పార్టీలు పెట్టి ఇటు వెళ్ళిపోయారు.
ఈయన 10 ఏళ్ళు కాదు, మరొక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళైనా ఉంటాడు. ఈయన బతికున్నంతకాలం టిల్ ఎండ్ ఆ జెండా అలాగే ఉంటుంది. ఎవరు ముట్టుకోరు దాన్ని. దాన్ని ముట్టుకోరు, ముట్టుకునే సాహసం కూడా చేయరు. ఆయన జనసేన ఆయనదే, ఆయనతో పాటే ఉంటుంది. ఆ డౌటే లేదు. ఆహా! ఈ వీడియో చూస్తే దాన్ని మనశ్శాంతిగా హ్యాపీగా పడుకోవచ్చు.
ఎవరు?
pawan kalyan ఎవడు ముట్టుకోడు.
pawan kalyan.
ఆ జనసేన అనే జెండాని ఎవడు మోయడు, తీసుకోడు కూడా. నెక్స్ట్ ఏంటంటే సార్, ఇదంతా ఒక భ్రమ. మెగాస్టార్ చిరంజీవి మీద ఉన్న అభిమానంతో మాత్రమే 75% 80% ఇష్టంతో, ఇండస్ట్రీలో పెద్దలు కాబట్టి, అలాగే మెగాస్టార్ కాబట్టి ఇష్టంతో, అభిమానంతో నాకు కూడా చాలా చిరంజీవి అంటే చాలా ఇష్టం నిజంగానే.
అవును, ఎవరికైనా ఆయన కులమా మతమా ప్రాంతమా పక్కన పెడితే ఆయన ఎదుగుదల ఎవరికైనా ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ, అది మంచి జర్నీ.
కాదు కాదు, నిజంగా ఇప్పుడు 60 దాటిన మనిషి ఒక యూత్తో ఆయన యాటిట్యూడ్ని చూస్తుంటే ఒక నాకు 150 చూసినప్పుడు రిలీజ్ టైంలో ఈయన ముసలి అయిపోయాడు, ఈయనకి ఏంటి డ్రెస్సింగ్ ఏంటి, కాస్ట్యూమ్ ఏంటి అనుకున్నా.
ఈ రోజున పాటలు వేయడం ఏంటి, పార్టీ ఏంది, పూనకాలు ఏంటి,
150 చూసేసరికి బాబోయ్ అసలు మళ్ళీ ఈ యూత్కి ఈక్వల్గా ఉన్నాడంటే ఎంత ఇది కదా.
ట్రెండీగా ఉన్నాడు.
కాబట్టి ఈయన భ్రమ అంతా కూడా ఏంటంటే తెలియని విషయం. ఏమైనా క్రౌడ్ వస్తే ఎలా క్రౌడ్ వస్తే ఆమె ఎవరో హిందీ ఆమె
ఆమె పోర్న్ స్టార్,
పోన్ సార్, ఆమె వచ్చినా కూడా విపరీతం జనం, ఆమె జనాలు అయితే రామ్ గోపాల్ ఎవరన్నారు వస్తేనే కాదు, సన్నీ లియోన్ జనాలు సో కాబట్టి
జనాలు వస్తారు. అవునవును అవును. సన్నీ లియోన్. సన్నీ లియోన్ కూడా వస్తారు కాబట్టి పవన్ కళ్యాణ్కి వచ్చే క్రౌడ్ అనేది పెద్ద ఇష్యూ కాదు, సంపూర్ణేష్ బాబు కూడా వస్తున్నాడు అనేది మీరు అనేది మీ అనాలిసిస్.
అంతే.
కానీ బీజేపీ పాపం నమ్ముకున్నదే పవన్ కళ్యాణ్. ఆయనకి పెద్ద రాజకీయ పరిజ్ఞానం లేకపోయినా, నాకు మొన్నంటే మొన్న ఒక పెద్ద మనిషి చెప్పాడు, పెద్ద ఆయనకి రాజకీయ పరిజ్ఞానం లేకపోయినా మా దగ్గర క్రౌడ్ పుల్లర్ లేకపోవడంతో ఆయన్ని మేము అలా ఫేస్ కట్ని వాడుకుంటున్నాము. కాబట్టి ఆయన కాన్స్టెంట్గా ఆలోచన చేసి మాతోనే ఉంటే మనం ఏదన్నా విచిత్రం నమోదు చేయొచ్చు. కానీ ఇట్లా ఈ పికిల్ మైండెడ్ ఒకసారేమో పొత్తు, మొన్న నిన్న కూడా ఏమన్నాడంటే, ఒకసారేమో గతంలో పొత్తు ఒప్పిస్తాం అని బల్లగుద్ది చెప్పి ఈ రోజున ఏమో నేను ఒంటరిగా పోటీ చేస్తానో లేకపోతే పొత్తుతో పోతానో నాకు తెలీదు అన్నాడు.
ఇప్పుడు చంద్రబాబు తెలివి తక్కువడు కాదు ఇలాంటి pawan kalyan పట్టుకోవడానికి. ఆ బీజేపీకి ఉన్న వ్యాపారం మైండే చంద్రబాబు కూడా ఉంది.
ఉంది.
ఊరికనే పట్టుకోలే. pawan kalyan ఒప్పిస్తాం, తెప్పిస్తాం, రప్పిస్తాం అంటే వెంట్రు కూడా పీకలేడు. పవన్ కళ్యాణ్కి ఆ కెపాసిటీ లేదు.
ఓకే.
పర్మిషన్లు ఎక్కడా ఉండవు. కనీసం ఆయన కారులో కూడా స్టేట్ దాటి వెళ్ళలేడు. అలాంటి ఒక పవర్, ఊరికే పవర్ స్టార్ పెట్టారు కానీ నిజంగా అయితే పవర్స్ లేవు. బీజేపీకి ఉన్న వ్యాపారం ఏంటి, ఏ పర్సన్కి క్రౌడ్ వాల్యూ ఉంటుందో ఆ పర్సన్ పక్కన పెట్టుకుంటారు తప్ప, పవర్స్ ఎవరు. ఎప్పుడైనా చూడండి, మీరు ఎవరినైనా చూడండి, క్రౌడ్ ఉన్న పర్సన్ని వాడుకుంటారు, పవర్స్ ఎవరు. వాడి పవర్ తగ్గి తగ్గి చచ్చిపోయినంత వరకు వాడిని వాడుకుంటారు తప్ప. pawan kalyan కూడా అంతే. చంద్రబాబు కూడా చేస్తుంది ఎందుకు? చంద్రబాబుకి ఎప్పుడో తెలుసు ఈయన కొండలు వేసాడు. ఈయన కొండలు ఏంటి, ఈయన ఎక్కడుంటే
నీ జాతకం రాసేసి పెట్టేసుకో భద్రంగా,
ఈయన ఎక్కడుంటే అక్కడ ఏదో రకంగా జనాలు వాళ్తారు.
అవుతారు.
నెక్స్ట్ 1946 స్టైల్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో కొంతమంది, ఆ బద్రి ఆ ఖుషి, ఆ బద్రి ఆ ఖుషి, అక్కడి నుంచి మళ్ళీ బయటికి రారు. అట్లా కొంతమంది ఉన్నారు, అందరు కాదు, కొంతమంది 50%.
ఫ్యాన్ ఫాలోయింగ్. ఆ vintage Pawan Kalyan fan following అలాగ ఉంది.
అప్పుడు ఆ జనరేషను ఆ ఇది ఆ గోకుడు అలా ఉండిపోయారు. కాబట్టి దానివల్ల ఏంటంటే ఓహో ఇతను వస్తే ఇక్కడ జనాలు గోల ఇలా ఉంటుంది కాబట్టి. కాకపోతే ఏంటంటే pawan kalyan మాత్రం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను వెళ్తేనే కాదు సంపూర్ణేష్ బాబు వెళ్ళినా కూడా జనాలు వస్తారు
వస్తారు కాబట్టి
మనం మన పద్ధతి మాట తీరులు మార్చుకోవాలనేది చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఎనాలిసిస్ అనేది ఊరికే ఈయన ఏమన్నాడు, రాజకీయం ఏంటి, ముందేంటి, వెనకేంటి, గ్లాస్ ఏంటి, ఎంత అనవసరం. ఎందుకంటే
ఎందుకు సార్ pawan kalyan ఇలా ఉన్నాడు స్పష్టంగా చెప్పండి. ఎందుకు pawan kalyan ఇలా ఉన్నాడు?
నెంబర్ ఆఫ్ ఐడియాస్,
అమెచ్యూర్గా ఉండడము, పచ్చి పచ్చిగా ఉండడము, తెలిసి తెలియనట్టుగా ఒకసారి బిహేవ్ చేయడము, పిల్లోళ్ళలాగా బిహేవ్ చేయడము, ఓ రోజు ఓ మాట అనడం, ఇంకో రోజు ఇంకో మాట అనడం.
number of ideas. ఇప్పుడు ఒకటి చెప్తా సార్, మీ సజెషన్స్ నేను విన్నాను అనుకోండి పవన్ కళ్యాణ్లా ఉంటా. నా సజెషన్స్ నేను విన్నాను అనుకోండి నేను నా మనిషిలా ఉంటా. ప్రతి ఒక్కరి సజెషన్లు వినడం, పూటకోటి గంటకోటి సజెషన్ మార్చుకుంటూ పోవడం, ఇది ఒక లీడర్ క్వాలిటీస్ కాదు.
సో మీరు అంటారు మీరు నేను విన్నదాని ప్రకారం pawan kalyan ఎవరు చెప్పినా ఎండో జానీ ఫెయిల్ ఎందుకు అయిందయా అని చెప్పి అడిగితే మేము ఆయన మనం చెప్పలేము. ఆయన అయితే ఆ రోజుల్లో ఒక షాట్ ఒక రోజు పెట్టి వెళ్ళిన రోజులు ఉన్నాయంట. ఒక షాట్ ఈరోజు అయిపోయింది షూటింగ్ అని వెళ్ళిపోతాంట. ఒక రోజుకి ఎంత ఖర్చు ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఆ రోజు అందరు రావాలంటే ట్రాన్స్పోర్టు, ప్రొడక్షను, అది షెడ్యూలు, వాళ్ళ లేబరు అన్ని ఖర్చు ఉంటాయి కదా. సింగిల్ షాట్ పెట్టేసి ఆయన డైరెక్షను ఒక్కడు చెప్పింది వినడు.
ఇప్పుడు సార్ ఫలానా అనేది మనం అనాలిసిస్ చేయడం అనేది చాలా ఇది. ఒకటి చెప్తా సార్, ఇప్పుడు నిండా ఇది జగమెరిగిన బాపనోడికి జన్యుమేళ అనేది ఒక సామెత ఉంది.
అవును.
పూర్తిగా అయినా తెలుసుకోవాలి, అయితే పూర్తిగా తెలుసుకోవాలి. లేదు మా నాన్నగారు ఒక మాట చెప్తారు daily, little learning is very danger అంటారు.
okay.
Little learning is very danger, like a poison, అదొక విషంతో సమానం. ఈ సగం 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 తెలిసిన పనులు, చదువులు, మాటలు సగం సగం, ఇప్పుడు ఈ పొలిటికల్ కూడా సగం సగం సగం, దీనివల్ల ఏమవుద్ది, మధ్యలోని అరడు తోక వీళ్ళంతా ఊపుతుంటారు అంతే కదా.
అంతే కదా. డెప్త్ పోద్ది.
ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చిరునవ్వుతో వీడు పిచ్చాడు, వస్తున్నాడు పోతున్నాడు, వస్తున్నాడు పోతున్నాడు అని ఒక గేమ్ లాగా సరదాగా ఉంది.
చూస్తున్నాడు తప్ప ఎంటర్టైన్ అవుతున్నాడు.
ఎవ్వడికి కూడా ఒక భయం కనీసం ఇంచేది కూడా ఇది లేదు. మరింత ఎంటర్టైన్మెంట్ అవుతుందంటే కారణం ఏంటి? Little learning. వీడు తెలిసిన సగం సగం అని అందరికీ ఫిక్స్ కదా. మరి ఇంకేంది సార్, దానికి పెద్ద మనం ఏం అనుకోకర్లేదు.
కాబట్టి ఇప్పటివరకు pawan kalyan యొక్క ఒకానొక మైండ్ సెట్ ఇది, ఆయనది empty mind set, little learning, అక్కడికక్కడ షార్ట్గా ఆలోచన చేయడం, అక్కడికక్కడ ఇదే నిజం అని ఆ సమయానికి భ్రమించడం, అక్కడికక్కడ ఇదే అని దాన్ని ఊహల్లో ఉండి మాట్లాడడం లాంటి అవలక్షణాలతో pawan kalyan చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. ఆయనకి అది చేటు తెచ్చేదే కానీ ప్రత్యర్థి పార్టీలకు కానీ మరీ ముఖ్యంగా వైసీపీ లాంటి పార్టీలకి పెద్ద గొప్పగా ఇదేమీ ఇబ్బందికరం కాదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి ఎంటర్టైన్ అవుతున్నాడు. ఈయన పిలిస్తే జనం వచ్చి వాళ్తారు కాబట్టి ఈయన ద్వారా మన వాయిస్ వినిపిద్దామనే ధోరణిలో బీజేపీ అటు ఒక గేలం వేస్తుంటే ఇటు చంద్రబాబు ఇంకో గేలం వేసి ఈయన్ని అటు ఇటు లాగుతుండడంతో మధ్యలో ఈయన ఊగిసలాడే ధోరణి కూడా కొంత ఇబ్బందికరంగా మారింది. ఇది pawan kalyan మీద ఒక అనలిస్ట్గా మైండ్ సెట్ని అనాలిసిస్ చేసే పేరు చెప్పుకోలేని ఒక మానసిక విశ్లేషకుడితో మనం, ఆయన ఇష్టపడట్లేదు పేరు చెప్దామంటే, మానసిక విశ్లేషకుడితో మనం ఇప్పటివరకు మాట్లాడి కొంత అంటే కొంత షార్ట్గా, ఎక్కువ హార్డ్గా దీని మీద డీప్ డిస్కషన్ చేసి ఇబ్బంది పడకుండా మనం కూడా ఇక్కడతో దీన్ని ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.